వినాయకుని కళ్యాణం. వినాయకుని వివాహం గురించి ఒక చక్కటి పౌరాణిక గాథ ఉంది. ప్రళయ వేళ శ్రీ మహావిష్ణువు నాభి నుంచి వచ్చిన తామర పువ్వుపై బ్రహ్మ అవతరించాడు. ప్రళయ అనంతరం విష్ణువు మేల్కొని జీవ సృష్టి కార్యకలాపాలన్నీ ప్రారంభించమని తన కొడుకైన బ్రహ్మను ఆదేశించాడు. బ్రహ్మ సృష్టి ఆరంభించాడు. కానీ అంతా వక్రంగా ఉంది, అంటే సరిగ్గా లేదు. అప్పటికి ఎన్నో కల్పాలలో సృష్టులు చేస్తూ వస్తున్న బ్రహ్మకు ఈ పరిణామం ఆశ్చర్యం కలిగించింది. ఆలోచనలో పడ్డాడు. అప్పుడు నారదుడు కార్యారంభానికి ముందు వినాయక పూజ చేయనందువల్లనే ఈ ఆటంకం వచ్చిందని గణేశ అర్చనం చేయమని బ్రహ్మకు బోధించాడు. బ్రహ్మ వినాయకునికై కఠోర తపస్సు చేశాడు. ప్రత్యక్షమైన వినాయకుడు బ్రహ్మ ఆంతర్యాన్ని గ్రహించి జ్ఞానం, క్రియలనే శక్తులను ఉపాసించమని బోధించాడు. బ్రహ్మ ఆ ఉపాసన చేశాడు. అప్పుడు ఆ రెండు శక్తులు సిద్ధి, బుద్ధి అనే రూపాలతో ప్రత్యక్షమయ్యాయి. బ్రహ్మ కోరిక మేరకు వారిరువురు ఆయన కుమార్తెలుగా జన్మించారు. ఆ తరువాత బ్రహ్మ చేసిన సృష్టి సక్రమంగా కొనసాగింది. సిద్ధి బుద్ధులు యవ్వనవతులయ్యారు. వారి వివాహం చేయాలని బ్రహ్మ సంకల్పించాడు. ఈలోగా నారదుడు కథ నడిపి సిద్ధి బుద్ధులు గణేషుని కోరుతున్నారని ఆయనకు చెప్పాడు. సిద్ధి బుద్ధులు గణేషుని ఇష్టపడుతున్నారని నారదుడు చెప్పాడనమాట. వినాయకుడు అంగీకరించాడు. నారదుడు వచ్చి ఫస్ట్ వినాయకుడికి చెప్పారు, సిద్ధి బుద్ధులు నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నారు అని. తరువాత గణేశుడు మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు అని వారిద్దరికి చెప్పాడు. వీళ్ళు ఇష్టపడుతున్నారని వాళ్ళకి, వాళ్ళు ఇష్టపడుతున్నారని వీళ్ళకి చెప్పాడనమాట. బ్రహ్మ సమక్షంలో వినాయకుడికి పెళ్లి జరిగింది. నూతన వధువరులను ఆశీర్వదించి నారదుడు వినాయకుని వైపు ఆశ్చర్యంగా చూశాడు. అతని ఆంతర్యాన్ని గ్రహించిన వినాయకుడు, నారద, మా మధ్య కలహం వస్తుందని నీవు భావించావు. నా సిద్ధి బుద్ధి ఎవరో కాదు, నా ఆంతరంగిక శక్తులైన జ్ఞానం, క్రియ. అందుకే మేము మళ్ళీ ఒకటయ్యాం అన్నాడు. నీ కలహ చింతన లోకోపకార కారకమైంది. భవిష్యత్ మానవుడు సిద్ధి బుద్ధి సమేతుడనైన నన్ను ఆరాధిస్తే వారికి సమస్త విఘ్నాలు తొలగి సుఖశాంతులు పొందుతారని చెప్పాడు. ఇది వినాయకుడి పెళ్లి కథ. పెళ్లి కథలోని ఆంతర్యం. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం గం గం గణపతయే నమః.